సార్, నేను అవ్వలేదంటే అది కాదు, నేను మీకు తీసుకొచ్చారు. ఎందుకు తీసుకెళ్తున్నారు? ఎందుకు అన్న అన్నెసరీ కాంప్లికేషన్స్ ఎందుకు అవసరమా మీకు? పోలీస్కి అవసరమా? That's okay, that's okay Aravind గారు, అది కాదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మ్యాజిస్ట్రేట్ కోర్టు దగ్గర ఇంతవరకు you have not given single paper to the accused according.
ఏంటి, ఏమి మీ ప్రాబ్లం ఏమి? రమ్మనండి, ఇక్కడికే రమ్మనండి, రమ్మనండి ఎస్పీ గారిని. What is the problem చెప్పండి సార్. ఏమి ఏమి దేనికి పిలుస్తున్నారు మళ్ళీ? పిలిచినారు ఆల్రెడీ నన్ను. ఇక్కడ ఈ దేశానికి ఎంపీగా పనిచేసిన పోలీస్ ఆఫీసర్ని తమాషా చేస్తారా?
మీరేనమ్మా ఉండమ్మా. Door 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 sir, ఇక్కడ డోర్ కొంచెం డోర్ ఏంది?
ఏమనుకుంటున్నారు?